రైతు సోదరులందరికీ దగ్గరలో గిరమ్మబాయి దగ్గర కాటా పడింది. అది ఎప్పుడు పడింది, ఏం కదా అనేది వివరాలు తెలుసుకుందాం. ఈ కాటా వరిగడ్డి ఎన్ని పెట్టి ఎన్ని రోజులు అయింది తమ్ముడు?
4-5 నెలలు అయింది.
ఇక్కడ బాగా సెంటర్లో పెట్టినావు, అందరికీ బాగా ఉపయోగపడుతుంది. చీనా రైతులకైతే, చీనా తోటలే కదా ఎక్కువ ఉండేది ఇక్కడ.
అన్న.
యా ఊరు ఇది?
గిరమ్మబావి.
గిరమ్మబాయి అంటే మా ఊరికి దగ్గరలోనే. గిరమ్మబాయి దగ్గర చూడండి, వెనకల గడ్డి, ఇంకా కాటా వివరాలు మొత్తం అన్ని పెడతా. దగ్గరలో అందరికీ బాగా అందుబాటులో ఉంటుంది. ఎవరైనా కానీ కాటా కావాలంటే కన్నా ఎవరికైనా తెలియని వాళ్ళు మన రైతులందరికీ ఉపయోగపడుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. చుట్టుకారము కాటాకు పోవాలంటే కన్నా నిట్టూరు, మేడికుర్తి, వేములపల్లి వాళ్ళు కానీ, ఇంకా గరువు చింద్రపల్లె, నాకు తెలిసి విజయనగరం, వీళ్ళందరికీ అందుబాటులో ఉండే కాటా గిరమ్మబాయి దగ్గర పడింది అనమాట. 2 టన్నులు 3 టన్నులు అట్లా తూకం వేసుకోవాలంటే కన్నా చాలా ఇబ్బందిగా ఉండే ఇంతకుముందు. ఈ పిల్లోడు కాటా పెట్టి చాలా మంచి పని చేసినాడు. అంతేకాకుండా నర్సరీ మొక్కలు అవన్నీ కూడా శివసాయి ఫ్రూట్ నర్సరీ అని పెట్టినారు. అవన్నీ ఆ మొక్కల గురించి అవన్నీ మళ్ళీ తెలుసుకుందాం. ఇప్పుడైతే కన్నా వరిగడ్డి బాగా ఐసర్లో పెట్టుకొని బాగా జంపు జంపు గడ్డి, బాగా లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా కట్టలే బాగా తెప్పించి పెట్టినా అని చెప్తున్నాడు. ఇంకా ఏమన్నా గంపలు అంటే ఇట్లా టబ్బులు చినాకాయలు విక్కుంటారు కదా, అవన్నీ టబ్బులు కానీ బాడెక్కి ఇచ్చేదానికి కానీ లేకపోతే కొనక్కపోయేదానికోసం కానీ ఇవన్నీ కూడా పెడతాడంట. మనకి ఏదైనా కూడా మొగన ఒక 20-30 టబ్బులు కావాలనుకోండి, కూలోళ్ళు ఉంటారు, టబ్బులు కావాల్సిన కూడా ఇక్కడ బాడెక్కు దొరికే అవకాశం ఉంటుందన్నమాట. మనకు రైతులందరికీ చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, గడ్డి కట్ట కూడా తీసి చూపిమని చెప్పిన ఎంత జంపు ఉంది ఏం కథ అనేది చూడండి, ఎంత లెంత్ పైనుంచి వస్తుంది కాబట్టి అట్లా సరిపోతుంది. కాటా అందరూ వినియోగించండి. ఇట్లా పోతే ఆ ఏడు కాడికి పోవాలి, ఇట్లా పోతే ఆ శనిలు కూడా దాటికి ఆడికి పోతే ఏ రోజు కాడికి పోతే ఆడ ఉంటారో లేదో కూడా తెలియదు. ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, ఉపయోగమా కాదా లేదా కాటా ఇక్కడ అడుగుదాము, తెలుసుకుందాం. ఏమన్నా ఇక్కడ కాటా వాడడం వల్ల మీకు ఉపయోగమేనా?
ఉపయోగం లేకుండా ఏంటుకుంటుంది?
ఏం ఉపయోగం నీకు?
ఏం ఉపయోగం ఏంది? ప్రతి ఒక్కరి ఏదైనా కనుక కాటా వేసుకోవచ్చు. ఏది ట్రాక్టర్ అయినా లారీ అయినా చీనాకాయలు ఏంటివైనా పండ్లు, ప్రతి ఒక్క పండ్లు ఆడ కాటా వేసుకునే దానికి అవకాశం కల్పించారు. బాగుంది.
Okay, right.